లక్ష్మి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో ఒరే పండు, ఆ లక్ష్మి గార్డెన్లో కానీ పైన టెర్రస్లో కానీ ఉందో ఏమో వెళ్ళి పిలుచుకురా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పండు కాసేపు ఆలోచించి లక్ష్మమ్మ ఇంట్లో లేదు అని చెప్తూ ఉంటాడు. ఇల్లంతా సరిగ్గా వెతికావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. వెతికానమ్మా, పొద్దున తెల్లవారుజాము నుంచి లక్ష్మమ్మ కనిపించట్లేదు. ఆ విషయమే విహారీబాబుకి చెప్పాను. లక్ష్మమ్మను వెతుక్కుంటూ విహారీబాబు వెళ్ళాడు అని పండు చెప్తూ ఉంటే ఆ మాట విని సహస్ర షాకింగ్గా పండు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా కనక మహాలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అమ్మా నాన్న, నన్ను క్షమించండి. మీ కూతురుగా విహారీబాబు భార్యగా ఉండే అర్హత, ఆలోచన, అవకాశం రెండూ నాకు లేవు. అందుకనే నేను నా దారి చూసుకుంటున్నాను. మిమ్మల్ని ఇంతలా మోసం చేస్తున్నందుకు నన్ను క్షమించండి అని కనకమహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ విహారీతో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాగే మదన్ లక్ష్మికి I love you చెప్పడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దేవుడు నా తలరాతనే ఎందుకు ఇలా రాశాడు, ఏ తప్పు చేశాను నేను, ఏం పాపం చేశాను అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి వెతుక్కుంటూ విహారీ కారులో వెళ్తూ ఉంటాడు. ఎక్కడ ఉన్నావు లక్ష్మి? నా భార్యవని నేను అందరికీ నీ గురించి తెలియజేయాలని అనుకుంటున్నాను. కాస్త సమయం ఇవ్వు నాకు, ప్లీజ్ లక్ష్మి, ఎక్కడ ఉన్నా నాకు కనిపించు అని విహారీ మనసులో అనుకుని లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు ఆదికేశవులు గర్వి ఇద్దరూ కూడా లక్ష్మీ విహారీతో సంతానలక్ష్మి వ్రతం చేపించడం కోసం గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఏమయ్యా అల్లుడు అమ్మాయి బయలు బయలుదేరారేమో ఒకసారి ఫోన్ చెయ్యి అని గౌరీ చెప్పడంతో వస్తారులేవే అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అది కే కాదయ్యా, ఒకసారి ఫోన్ చేయి, మన ఏర్పాట్లన్నీ పూర్తి చేసిన తర్వాత వాళ్ళు రావటం లేదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది, అందుకే ఒకసారి ఫోన్ చెయ్యి అని గౌరీ చెప్పడంతో ఆదికేశవులు విహారీ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి అంకుల్ నాకు ఫోన్ చేస్తున్నాడు అని విహారీ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మామయ్య గారు అని అడుగుతూ ఉంటాడు. బాబు, ఈరోజు మీ ఇద్దరి చేతుల మీదుగా సంతానలక్ష్మి వ్రతం చేపిస్తామని చెప్పాం కదా, వాటికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, మీరు వస్తున్నారా బాబు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అది మామయ్య కొంచెం పనుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. పనులు ఏవైనా ఉంటే తర్వాత చూసుకోండి, ఒక గంట మాకు కేటాయించండి ప్లీజ్ అల్లుడు గారు, మేము మిమ్మల్ని అమ్మాయిని చూసి వెళ్ళిపోతాము, మీ ఇద్దరి చేత సంతానలక్ష్మి వ్రతం చేపిస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటే సరే మామయ్య నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ అలా వెతుకుతూ మహాలక్ష్మి కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఎక్కడ ఉన్నావు, అక్కడ మీ నాన్న వాళ్ళు నిన్ను చూడాలనుకుంటున్నారు, నువ్వు ఇప్పుడు ఏదైనా చేసుకుంటే కనుక నేను వాళ్ళకు ఏం సమాధానం చెప్పాలి లక్ష్మి అని విహారీ మనసులో అనుకొని వెళ్తూ ఉంటాడు.
ఇక లక్ష్మి చనిపోవాలని నిర్ణయం తీసుకొని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మికి ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాను, ఇరవై నాలుగు గంటల సమయం కల్లా అతని వివరాలు నాకు చెప్పాలి అని యమున చెప్పిన మాటలు సహస్ర లక్ష్మి మెడలో నుంచి తాళి తీసి నీ మెడలో తాళి కట్టింది ఎవరో చెప్పు అని నిలదీసిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నీళ్ళల్లో దూకడం కోసమని నీళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటే అప్పుడే లక్ష్మికి ఎదురుగా లక్ష్మి అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది. ఇక లక్ష్మి షాకింగ్గా అంతరాత్మ వైపు చూస్తూ లక్ష్మి షాకింగ్గా అంతరాత్మ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అంతరాత్మ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. తెలియదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. తెలియని ప్రయాణం ఎందుకు మొదలుపెట్టావు అని లక్ష్మి అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అని లక్ష్మి అంటుంది. నీ దగ్గర ఆ ప్రశ్నలకు సమాధానం లేదా అని లక్ష్మి అంతరాత్మ అడుగుతూ ఉంటే ఉన్నాయి కానీ నేను చెప్పలేను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు కొంచెం కూడా ఆశ స్వార్థం అనేవి లేవా అని లక్ష్మి అంతరాత్మ లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. నా ఆశ స్వార్థం అన్నీ కూడా విహారి గారే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారి గారి సంతోషమే నా ఆశ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను ఎవరూ మార్చలేరు, నిన్ను ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఏదో నిర్ణయం తీసుకున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి నీ ప్రేమను నీ ఊపిరిని కప్పిపెట్టేసే అని అంతరాత్మ చెప్పి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక లక్ష్మి, విహారీబాబు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, నువ్వే నా భర్తవనుకున్నాను, కానీ నీ మనసులో సహస్రమ్మ ఉంది. ఇప్పుడు నేను మిమ్మల్ని నేను భార్యగా అంగీకరించమని అడగటం కరెక్ట్ కాదు. మీ రెండు కుటుంబాలు కలవాలంటే నేననేదాన్ని ఉండకూడదు. అందుకే నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను విహారీబాబు. కాకపోతే నా బాధంతా ఒకటే, నా తల్లిదండ్రులకు నేను ఒక్కగానొక్క కూతుర్ని. నా తల్లిదండ్రులకేమన్నా అయితే నేను తట్టుకోలేను బాబు. వాళ్ళ బాధ్యత కూడా ఇక మీదట మీరే తీసుకుంటారనుకుంటూ నేను వెళ్ళిపోతున్నాను బాబు అని కనక మహాలక్ష్మి దగ్గరలో నీళ్లు ఉంటే ఆ నీళ్ళల్లో దూకుతుంది. విహారీ అటుగా వెళ్తూ లక్ష్మిని చూసి లక్ష్మి అని లక్ష్మి వెనకే పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి దూకిన నీళ్ళలోనే దూకి తనని కాపాడతాడు. లక్ష్మి పొట్టపై చేతులు వేసి నొక్కుతూ ఉంటే లక్ష్మి తాగిన నీళ్ళన్నీ కూడా కక్కేస్తూ ఉంటుంది. లక్ష్మి లే లక్ష్మి లే అని విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి లేవకపోవడంతో లక్ష్మి నోటిపై విహారీ నోటితో ఊపిరి అందిస్తూ ఉంటాడు. ఇక అలా ఊపిరి అందిస్తూ ఉంటే కాసేపటికే లక్ష్మి లేచి కూర్చుంటుంది. ఏంటి విహారీ బాబు, నేను చనిపోలేదా, నేను నీళ్ళలో దూకేశాను కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అదే ఆ పని ఎందుకు చేస్తావు లక్ష్మి అని విహారీ గట్టిగా అడుగుతూ ఉంటాడు. యమునమ్మకు అబద్ధం చెప్పలేక అలా చేశాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను బ్రతికి ఉండటం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు విహారీ బాబు. అదే నేననేదాన్ని లేకపోతే మీరు సంతోషంగా ఉండొచ్చు. యమునమ్మకు అబద్ధం చెప్పిన దానిలా బ్రతకడం కన్నా నే మంచిదనిపించింది విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటే సరే, నీ పాటికి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసేసుకున్నావు. మరి నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి లక్ష్మి? వాళ్లకు ఒక్కగానొక్క కూతురువి. వాళ్ళు నిన్ను ఎంత ప్రేమగా ప్రే చూసుకున్నారో నేను చూశాను. అలాంటి నీ తల్లిదండ్రులకు నేను ఏమని సమాధానం చెప్పాలి? వాళ్ళ ముందు తలదించుకొని దోషిలా నిలబెట్టాలనుకున్నావా నన్ను? అందుకే ఇలాంటి పని చేశావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు, అలా మాట్లాడకండి, మీరు సంతోషంగా ఉండటం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను సంతోషంగా ఉండాలంటే నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, అర్జెంటుగా మనం గుడికి వెళ్ళాలి. అక్కడ మీ అమ్మ నాన్న మన ఇద్దరి చేతుల మీద సంతానలక్ష్మి వ్రతం చేపిస్తామని అన్ని ఏర్పాట్లు చేశారు. రాత్రి నుంచి వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. నువ్వు అలసిపోయి నిద్రపోతున్నావని చెప్పాను. ఇప్పుడు కూడా ఏదో ఒకటి చెప్పి వాళ్ళను ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నాను. పదలక్ష్మి, ఇటు నుంచి ఇటే గుడికి వెళ్దాం అని విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని గుడికి వెళ్తారు. లక్ష్మిని చూసిన ఆదికేశవులు అమ్మ కనకం అని కనక మహాలక్ష్మిని హగ్ చేసుకుని కంటతడి పెట్టుకుంటూ ఉంటాడు. నాన్న ఎలా ఉన్నారు నాన్న అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేం బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావు? నువ్వు కనీసం ఇండియా వస్తున్నట్లు మాకు ఒక్క మాట కూడా చెప్పలేదంటమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అనుకోకుండా వచ్చాం నాన్న అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు అదే చెప్పారమ్మా, మిమ్మల్ని అనుకోకుండా చూసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి అమ్మాయి అబ్బాయి వచ్చారా సంతానలక్ష్మి వ్రతం చేపించడానికి అని అడుగుతూ ఉంటే, ఇదిగో మా అల్లుడు మా కూతురు పంతులు గారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. రండమ్మా రండి, వచ్చి కూర్చోండి. మీ నాన్న సంతానలక్ష్మి వ్రతం చేపించడం కోసం ఎప్పటి నుంచో తెగ హడావిడి చేస్తున్నాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి పీటల మీద కూర్చొని దేవుడి సమక్షంలో సంతానలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. లక్ష్మిని విహారిని అలా చూసి గౌరీ ఆదికేశవులు చాలా సంతోషపడుతూ ఉంటారు. నాన్న, మిమ్మల్ని అందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ విహారీ బాబే మళ్ళీ నన్ను తిరిగి ప్రాణాలతో తీసుకువచ్చాడు. లేకపోతే ఈ పాటికి మీరంతా కలిసి కూర్చొని నా కోసం ఏడుస్తూ ఉండేవాళ్ళు నాన్న అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సంతానలక్ష్మి వ్రతం చేస్తున్న విహారీ కనక మహాలక్ష్మిని చూస్తున్న ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా అమ్మాయిని అల్లుడిని చూస్తూ ఉంటే మన దిష్టే తగిలేలా ఉంది, పూజ పూర్తయిన తర్వాత దిష్టి తీ గౌరీ అని అనుకుంటూ చెప్తూ ఉంటారు. అబ్బో మేఘనక ఉంది కూతురు అల్లుడు అని గౌరీ అంటూ ఉంటుంది. ఏంటే అలా మాట్లాడుతున్నావు, నా కూతురు అల్లుడు దిష్టి తగిలేలా లేరా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అలానే ఉన్నారులే అయ్యా, నిన్నేదో సరదాగా ఆట ఆట పట్టిద్దాం అనుకున్నాను అని గౌరీ సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి సంతోషాన్ని చూసి లక్ష్మి కూడా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి నే త్వరలోనే నేనే నీ భర్తను, నీ మెడలో తాళి కట్టింది నేనే అని అందరిలో అందరికీ చెప్పేస్తాను అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు.